హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుండి నైన్టీన్ నైంటీ ఫైవ్లో పుట్టి ఆర్థికంగా వెనుకబడి ఉన్నారా? అలా మీ లైఫ్లో ఆర్థికంగా వెనుకబడి ఉండడం వల్ల మీ లైఫ్ ఎలా ఉంటుంది, మీ లైఫ్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా? నెంబర్ వన్, మీ పైన మీకు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు. మీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవడం వల్ల నేను లైఫ్లో ఇంకేం చేయలేనేమో, నేను ఎదగలేమోనన్న భయపడుతూ అలాగే ఉండిపోతారు. నెంబర్ టూ, మీరు ఇతరులపై ఆధారపడే పరిస్థితి. మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మీకు లేకపోతే మీరు మీ చిన్న చిన్న ఖర్చులకి, మీ సొంత ఖర్చులకి కూడా మీ భర్త పైనో లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ పైనో ఆధారపడవలసి వస్తుంది. త్రీ, మీకు నచ్చిన విషయాలలో మీరు సొంత నిర్ణయాలు తీసుకోలేకపోతారు. మీకు ఏదన్నా లైఫ్లో చేయాలన్నా, ఏదన్నా సాధించాలి అన్నా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేకపోతే మీ గురించిన మీరు సొంత నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అలా తీసుకోకపోవడం వల్ల మీరు వెనుకబడిపోతారు. ఫోర్, అవమానాలు, ఒత్తిడికి గురవుతారు. కొంతమంది కుటుంబాల్లో మహిళలు డబ్బు సంపాదించకపోయి వెనుకబడి ఉంటే వాళ్ళని చాలా చులకనగా చూస్తారు. వాళ్ళు ఏమి చేయలేరేమోనని వాళ్ళను చేతకాని వాళ్ళుగా వాళ్ళని అవమానిస్తూ చిన్నచూపు చూస్తూ ఉంటారు. Five, this is the last final. మీరు మీ పిల్లలపై, మీ పిల్లల భవిష్యత్తుపై ప్రభావం పడుతుంది. ఈ రోజుల్లో ఇద్దరు భార్యాభర్తలు సంపాదిస్తే కానీ గడవని రోజులు ఇవి. ఒకరి సంపాదన మీద ఆధారపడ్డ కుటుంబాల్లో వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాల్సి వస్తుంది. వాళ్ళకు మంచి చదువును అందించలేరు, వాళ్ళకు మంచి ఆరోగ్యాన్ని కూడా అందించలేక బాధపడుతూ ఉంటారు. అందువల్ల మహిళలు, ప్రతి మహిళ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొంది తన సొంత గుర్తింపును తెచ్చుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, కామెంట్, షేర్ చేయండి. అలాగే ఎవరైనా నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుండి నైన్టీన్ నైంటీ ఫైవ్లో పుట్టి ఫైనాన్షియల్గా వెనుకబడి ఉన్న ఏ మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ కూడా, ప్రతి మహిళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. I'm ANUDEEPHI, skill development and emotional women empowerment coach.